నమస్తే. మీ అందరికీ గాజులంటే ఎంత ఇష్టమో నాకు కూడా అర్థమైందండి. కొన్ని వీడియోస్ నేను పెట్టినవి మంచి రెస్పాన్స్ వస్తుంది. ఈ గాజుల డిజైన్స్ మీరు చూసినవే అయినా కూడా నేను మళ్ళీ ప్రజెంట్ చేస్తున్నాను. ఈ చూడండి, ఫస్ట్ పిక్చర్లోవి ఎర్రరాళ్ళ గాజులు. మనం కాంబినేషన్లో ఎలా వేసుకోవాలో కూడా ఊరికే అలా పిక్చర్లో ఉంటే పెట్టాను. నెక్స్ట్వి పాత గాజులు, మీ అందరికీ తెలుసు. ఇవి తెల్లరాళ్ళను డైమండ్స్లోనూ చేయించుకుంటూ ఉంటారు. చూడండి, డిజైన్స్ అన్నీ చూడండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని మీరు చక్కగా చేయించుకోవచ్చు. లేదు అంటే ఇలాంటి డిజైన్స్ ఎక్కడైనా దొరుకుతూ ఉంటాయి. ఈ మోడల్స్ అన్నీ పాత కొత్త కాంబినేషన్లో ఎక్కువగా రాళ్ల గాజులు. రాళ్ల గాజులు అయితే మనకి 15 గ్రాముల నుంచి స్టార్ట్ అయ్యి మనకి రెండు గాజులు కలిపి 30-35 గ్రామ్స్లో కూడా ఉంటాయండి. ఇవి అంత పెట్టాల్సిందే. కొంచెం సాలిడ్గా చేయించుకోవాలి అంటే 30 గ్రాములు రెండు గాజులకి వచ్చి పడుతుంది, మీరు మోడల్ ఎంచుకున్న దాన్ని బట్టి. ఈ గాజులు చూడండి ఎంత అందంగా ఉన్నాయో. వీటిని ఎక్కువగా డైమండ్స్లో చేయించుకుంటూ ఉంటారు. నార్మల్ స్టోన్స్ అవైలబుల్గా ఉంటాయి. మీరు చూడండి, ఇలాంటి తెల్లరాళ్ళ గాజులు అలాంటివి చేయించుకోవాలని చాలామందికి కోరిక ఉంటుంది. డైమండ్స్లో చూసి మనకి నార్మల్గా స్టోన్స్లో చేసిస్తారేమో మీరు అడగండి. అలా చేయించుకున్న వాళ్ళు నాకు తెలిసిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఇవి కెంపులు పచ్చలతో చేసిన గాజులు. ఇవి ఎక్కువగా కెంపులు పచ్చల నెక్లెస్ల మీదకి చేయించుకుంటూ ఉంటారు. ఇవి కూడా చాలా బాగుంటాయండి అసలు వేసుకుంటే. ఇవి కొంచెం మనకి హెవీ వెయిట్లోనే ఉంటాయి. ఎందుకంటే స్టోన్స్ కూడా ప్రీషియస్ కాబట్టి అవి ఊడిపోకుండా చాలా స్ట్రాంగ్గా చేయించుకుంటూ ఉంటారు. ఫస్ట్ పిక్చర్లో చూడండి ఎన్ని రకాల మోడల్స్. ఇవన్నీ మనకి ఈ మోడల్స్ చూస్తే ఒక అవగాహన వస్తుంది. అంటే మనకి ఏం సూట్ అవుతాయి, మనం ఎంతలో చేయించుకోగలము అనే దానికోసమే నేను నా వీడియోస్లో ఇలా ప్రజెంట్ చేస్తూ ఉంటానండి. కొన్ని పిక్చర్లు నేను పర్సనల్గా సేకరించినవి, కొన్ని ఇంటర్నెట్ నుంచి కూడా తీసుకుంటానండి. కొన్ని మా ఫ్రెండ్స్ కానీ తెలిసిన వాళ్ళు కానీ షేర్ చేస్తూ ఉంటారు. నేను కొన్ని అడుగుతాను. అలా క్రియేట్ చేసినవేనండి ఈ వీడియోస్ అన్నీ కూడా. మనకి అవగాహన అండ్ బంగారం చేయించుకునే విధానం మీద నాలెడ్జ్ కోసం నా వీడియోస్ అన్నీ ఉంటాయి. మీరు పాత వీడియోలు గమనించినా కూడా మీకు అర్థమవుతుంది. ఈ రెండు గాజులు కూడా చూడండి, ఇవి లేటెస్ట్ మోడలు అండ్ కొంచెం ఎక్కువ బంగారమే పడుతుంది. మనకి 15 గ్రాముల నుంచి ఒక్కొక్క గాజే 20 గ్రాముల వరకు పడుతుంది.
ఈ గాజులు కూడా చూడండి, ఇవి లేటెస్ట్ మోడల్ అనమాట. చాలామంది చేయించుకున్న లేటెస్ట్ మోడలు. అండ్ ఎర్ర రాళ్లతో కూడా సేమ్ మోడల్ చేయించుకున్నారు. ఇంకా మీ దగ్గర ఏమన్నా ఐడియాస్ ఉంటే అండి నాకు మెయిల్ చేయండి. ప్రస్తుతానికైతే నేను ఫోన్ నంబర్ ప్రొవైడ్ చేయలేను, పర్సనల్ నంబర్ ఒక్కటే ఉంది నా దగ్గర. చాలామంది ఎంతో ప్రేమగా అడుగుతున్నారు, మీరు ఫోన్ నంబర్ ఇస్తే మీతో మాట్లాడతాము, మీ అడ్వైస్ కావాలని. కానీ నేను పబ్లిక్లో పెట్టలేను కదండి. అండ్ నాకు కొంచెం టైం ఇవ్వమని చాలా మంత్స్ నుంచి కూడా అడుగుతున్నాను. అసలు ఎలా వెళ్ళాలి ముందుకి అనేది కూడా నాకు ఇంకా ఒక ఐడియా రాలేదు. కాకపోతే ఈలోపు మనకి ఉపయోగపడే వీడియోస్ అంటే జెంట్స్ కూడా చూస్తూ ఉంటారు వీడియోస్, లేడీస్ చూస్తూ ఉంటారు. మనందరికీ ఏంటంటే ఒక అవగాహన, మనం ఎంతలో చేయించుకోగలం, ఈ మోడల్స్ మనకి నచ్చుతాయా, మనకి నప్పుతాయా, ఇలాంటివన్నీ కొన్ని ఎకనామిక్గా మనం అందరం మిడిల్ క్లాస్ వాళ్ళం, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్టేటస్ కలిగి ఉంటాం కదండి. మనం ఎలా చేయించుకోగలం, ఒక పెళ్లి కూతురుకి ఇంత బడ్జెట్లో ఎలా చేయించుకోవచ్చు, మనకి చాలా కోరికలు ఉంటాయి, ఈ నగ కావాలి, ఈ గాజులు చేయించుకోవాలి అని. అలాంటప్పుడు మనం ఎలా చేయించుకుంటాం, ఎలాంటి టిప్స్, మనం ఎలా సేవ్ చేసుకుంటాం, అలాంటివన్నీ నేను ప్రజెంట్ చేస్తానండి ఈ ఛానల్లో. ఫ్యూచర్లో కూడా అన్నీ కలిపి ప్రజెంట్ చేస్తాను. దయచేసి ఎంకరేజ్ చేయండి. అందరూ చాలా ఎంకరేజ్ చేస్తున్నారు, అంటే చాలా నచ్చుతున్నాయి. చాలామంది మంచి మంచి కామెంట్స్ కూడా ఇస్తూ ఉంటారు. వాళ్ళందరికీ కూడా చాలా thank you అండి.